అందరికీ స్వాగతం. ఈరోజు మనం బైబిల్లోని పాత నిబంధన గ్రంథంలో ఒక ముఖ్యమైన భాగం అంటే ద్వితీయోపదేశకాండము దానిలోని 30వ అధ్యాయంపై కొంచెం లోతుగా దృష్టి సారిద్దాం.
అవును, ఇది చాలా కీలకమైన అధ్యాయం.
ఈ చర్చలో మన ముఖ్య ఉద్దేశ్యమేంటంటే ఈ అధ్యాయం చెప్పే ప్రధాన విషయాలను అర్థం చేసుకోవడం. ముఖ్యంగా మన ఎంపికలు, వాటి పర్యవసానాలు, అంటే ఇక్కడ దీవెనలు, శాపాలు అని చెప్పారు కదా, వాటి గురించి, పశ్చాత్తాపం గురించి, మరి దేవునికి ప్రజలతో ఉన్న సంబంధం గురించి ఈ మూలమేమి చెబుతుందో కొంచెం వివరంగా చూద్దాం.
అవును, సరిగ్గా.
ఈ అధ్యాయం ఆరంభం నుంచే ఒక ప్రాథమికమైన, అంటే చాలా స్పష్టమైన ఎంపికను మన ముందు పెడుతుంది. జీవం మరియు మేలు ఒకవైపు, మరణం మరియు కీడు మరోవైపు. ఇంత సూటిగా ఎందుకు ప్రస్తావించారు? దీని వెనక ఏదైనా లోతైన అర్థముందా? సరే, దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం.
తప్పకుండా.
మొదటిగా ఆరంభ వచనాలు అంటే 1 నుండి 5 వరకు చూస్తే ఒక నిర్దిష్ట పరిస్థితిని ఊహిస్తూ మాట్లాడుతున్నట్లనిపిస్తుంది. ప్రజలు దేవుడు ముందుంచిన దీవెనలు, శాపాలు అనుభవించి వివిధ జాతుల మధ్యకు చెదిరిపోయిన తర్వాత,
ప్రవాసంలో ఉన్నప్పుడు.
అవును, ప్రవాసంలో ఉన్నప్పుడు జరిగినదంతా గుర్తుచేసుకోవాలని సూచిస్తున్నారు. ఇది కేవలం ఊరికే గతాన్ని గుర్తుచేసుకోవడమేనా, లేక దీనికి ఇంకా ఏదైనా అర్థముందా?
మంచి ప్రశ్న అడిగారు. ఇది కేవలం గతాన్ని గుర్తు చేసుకోవడం కాదు. నిజానికి ఇదొక కార్యాచరణకు పిలుపు అన్నమాట. రెండో వచనం చూస్తే తిరిగి రావడానికి ఒక స్పష్టమైన మార్గం కనిపిస్తుంది.
అవునా? ఏంటది?
ప్రజలు తమ పూర్ణ హృదయంతో, అంటే మొత్తం ఆత్మతో దేవుడైన యెహోవా వైపు తిరిగి ఆయన మాట విని ఆయన ఆజ్ఞలను పాటిస్తేనే మార్పు సాధ్యమని అక్కడుంది.
ఓ,
ఇక్కడ దీవెనలు, శాపాలు అన్నప్పుడు ఈ సందర్భంలో అవి కేవలం అదృష్టం, దురదృష్టం కాదు. అవి దేవునితో చేసుకున్న నిబంధనకు కట్టుబడి ఉండటం లేదా దాన్ని మీరడం వల్ల కలిగే స్పష్టమైన నిజమైన ఫలితాలన్నమాట. ఇది ఒక ఎలాగంటే పరస్పర చర్యలాంటిది. వాళ్ళు తిరిగితే ఆయన రప్పిస్తాడు.
అంటే ప్రవాసంలో ఉండి ఆ కష్టాల్లో తాము ఎందుకు ఆ స్థితికి వచ్చామో గ్రహించి మనస్ఫూర్తిగా దేవునివైపు తిరిగితే పునరుద్ధరణ సాధ్యమే అనే ఒక ఆశ, ఒక భరోసా ఇస్తున్నారన్నమాట.
అవును, ఖచ్చితంగా.
ఇక 3 నుండి 5 వచనాలు చూస్తే ఈ పునరుద్ధరణ వాగ్దానం ఎంత గొప్పదో తెలుస్తుంది. ప్రజలు ఆకాశ దిగంతాలకు చెదిరిపోయినా సరే, ఎంత దూరమైనా పర్వాలేదు, దేవుడు వారిని సమకూర్చి వారి పితరులకు వాగ్దానం చేసిన దేశానికి తిరిగి తీసుకువస్తానని చెప్తున్నాడు.
ఎంత దూరంలో ఉన్నా.
అంతే కదా?
అవును, అంతేకాదు, ఐదో వచనంలో ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. వారి పితరుల కంటే కూడా వారిని ఎక్కువగా వర్ధిల్లజేస్తానని ఒక మాటుంది.
నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును అని.
ఓ, అది గమనించలేదు. అంటే ముందు కన్నా ఇంకా బాగుంటుందని.
అవును. ఇది కేవలం భౌతిక సంపద గురించేనా, లేక దేవునితో మరింత గాఢమైన సంబంధాన్ని సూచిస్తుందా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. ప్రవాసం తర్వాత వచ్చే పునరుద్ధరణ మునుపటి స్థితి కంటే మెరుగ్గా ఉంటుందనే బలమైన ఆశను ఇది కల్పిస్తోంది.
నిజమే, ఆ వాగ్దానం నిజంగా గొప్ప ఆశను రేకెట్టించేదే. సరే, ఇప్పుడు 6, 8, 10 వచనాల వైపు వద్దాం. ఇక్కడ హృదయ సున్నతి అనే ఒక పదం వాడబడింది వచనం 6లో. హృదయమునకు సున్నతి చేయును అని. ఇది వినడానికి కొంచెం కొత్తగా అనిపిస్తోంది కదా? దీని అర్థమేమిటి?
ఇది ఈ అధ్యాయంలోనే చాలా కీలకమైన, బహుశా ఒక విప్లవాత్మకమైన ఆలోచన అని కూడా చెప్పవచ్చు. హృదయ సున్నతి అనేది ఏదో బయటకు చేసే కర్మ కాదు.
అవునా? మరి?
ఇది ఒక అంతర్గత, అంటే లోపల జరిగే ఆధ్యాత్మిక మార్పు. ముఖ్యంగా దీన్ని చేసేది ప్రజలు కాదు, దేవుడే స్వయంగా చేస్తాడనుంది. యెహోవా సున్నతి చేయును అని.
దేవుడే చేస్తాడా? ఎందుకు?
మంచి ప్రశ్న. ఎందుకంటే ప్రజలు తమ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో దేవుణ్ణి ప్రేమించి తద్వారా జీవించగలిగేలా చేయడానికే. నీవు బ్రతుకుటకై ప్రేమించునట్లు అనుంది చూడండి.
అవును.
ఇది చాలా ముఖ్యం. నిజమైన ప్రేమ, నిజమైన విధేయత అనేవి కేవలం మనిషి ప్రయత్నం వల్ల సాధ్యపడవు. వాటికి దేవుని కృప, ఆయన చేసే అంతర్గత మార్పు, ఆ పరివర్తన అవసరమని వచనం సూచిస్తోంది. ఇది మానవ ప్రయత్నం యొక్క పరిమితులను, దేవుడి చొరవ ఎంత అవసరమో తెలియజేస్తోంది. ఇక్కడే అసలు లోతు దాగి ఉందన్నమాట.
అంటే బయటికి కనిపించే ఆచారాల కంటే లోపల హృదయంలో జరిగే మార్పుకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారన్నమాట. చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ఈ హృదయ సున్నతి జరిగిన తర్వాత ఏం జరుగుతుంది? 8వ వచనంలో?
8వ వచనంలో అప్పుడు ప్రజలు తిరిగి దేవుని మాట విని ఆయన ఆజ్ఞలన్నిటినీ పాటిస్తారనుంది. అంటే ఆ లోపలి మార్పు బయట ప్రవర్తనలో కనిపిస్తోంది.
ఓకే, అర్థమైంది.
సరిగ్గా. ఆ మార్పు కేవలం ఆధ్యాత్మికమైనది మాత్రమే కాదు, అది వారి జీవితంలోని అన్ని రంగాలలో మంచి ఫలితాలనిస్తుందని 9వ వచనం వివరిస్తోంది.
అన్ని రంగాలంటే?
వారి చేతి పనులు, అంటే వాళ్ల పనులు, గర్భఫలమంటే సంతానం, పశు సంపద, భూమి పంట అన్నీ సమృద్ధిగా ఉంటాయని. అంతర్గత స్థితికి బయట పరిస్థితులకు మధ్య ఒక ప్రత్యక్ష సంబంధం ఉన్నట్లు ఈ వచనం చూపిస్తోంది.
బావుంది.
అంతేకాకుండా 10వ వచనంలో దేవుడు వారి మేల్లో ఆనందిస్తాడని, వాళ్ల నాన్నల తాతల విషయంలో ఎలా ఆనందించాడో వాళ్ల విషయంలో కూడా అలాగే ఆనందిస్తాడని చెప్పబడింది. ఇది కేవలం ఆజ్ఞలు పాటిస్తే ఫలితాలొస్తాయి అనే లెక్కలాట కాకుండా ఇది దేవునికి ప్రజలకు మధ్య ఉన్న ఒక సజీవమైన, ఆనందకరమైన సంబంధాన్ని సూచిస్తోంది కదో?
అవును, మీరు చెప్పింది చాలా ముఖ్యమైన విషయం. దేవుడు కేవలం నియమాలను విధించే ఒక దూరపు అధికారిలాగా కాకుండా తన ప్రజల బాగులో, వారితో ఉన్న ఆ సంబంధంలో వ్యక్తిగతంగా ఆనందించేవాడిగా ఇక్కడ కనిపిస్తున్నాడు. ప్రజలు పూర్ణ హృదయంతో ఆయన వైపు తిరిగినప్పుడు దేవుడు కూడా వారి మేలును చూసి సంతోషిస్తాడు. ఇది సంబంధంలో ఆ పరస్పరతను, ఆ ఆత్మీయతను నొక్కి చెబుతుంది. నిజమే. సరే, ఇప్పుడు 11 నుండి 14 వచనాలకు వద్దాం. ఇంత గొప్ప వాగ్దానాలు, మరోవైపు అంత తీవ్రమైన హెచ్చరికలు విన్నాక ఎవరికైనా ఒక సందేహం రావచ్చు. అసలు దేవుడు కోరుతున్న ఈ విధేయత, ఈ ఆజ్ఞలు పాటించటం మా వల్ల అవుతుందా?
అవును, ఇవి చాలా కష్టమైనవా, మాకు అందనివా అని.
సరిగ్గా. ఈ సందేహాన్ని ఈ వచనాలు నేరుగా సంబోధిస్తున్నట్లు అనిపిస్తుంది కదా?
నిజమేనండి. ఈ వచనాలు చాలా స్పష్టమైన భరోసానిస్తున్నాయి. 11వ వచనంలోనే ఈ ఆజ్ఞ గ్రహించుటకు నీకు మించినది కాదు, అది నీకు దూరమైనది కాదు అని చెప్పబడింది. అంటే ఇది అసాధ్యమైన కోరిక కాదన్నమాట.
హమ్మయ్యా!
అది అర్థం చేసుకోలేనంత గూఢంగా కూడా లేదు. ఇక 12వ వచనంలో అది ఆకాశంలో లేదని, దాన్ని తీసుకురావడానికి అక్కడికి ఎవరూ వెళ్లాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు.
అలాగే 13వ వచనంలో అది సముద్రం అవతల కూడా లేదని, దాన్ని తీసుకురావడానికి ఎవరో సముద్రం దాటాల్సిన పని లేదని కూడా ఉంది. దీని అర్థం ఏమిటంటే బహుశా దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి, దాన్ని పాటించడానికి ఏదో అసాధారణమైన వ్యక్తులు
అవును, ప్రత్యేకమైన యాత్రలు లేదా రహస్య జ్ఞానం అవసరం లేదు.
అవసరం లేదనే కదా?
అవును, ఆ విషయం చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే తరచుగా మతపరమైన లేదా నైతిక ఆదేశాలు సామాన్యులకు అందుబాటులో లేవనే ఒక భావన ఉంటుంది కొన్నిసార్లు.
అవును, ఉంటుంది.
కాని ఇక్కడ దానికి పూర్తి విరుద్ధంగా చెప్పబడుతుంది. బహుశా ఆజ్ఞలు పాటించలేకపోవడానికి, అవి మాకు అందనంత దూరంలో ఉన్నాయి అనే సాకును నివారించడానికే ఈ వచనాలు ఇంత స్పష్టంగా చెబుతున్నాయేమో అనిపిస్తుంది.
సరిగ్గా. మంచి పాయింట్. మరి ఆ ఆజ్ఞ ఎక్కడుంది? ఆకాశంలో లేదు, సముద్రం అవతల లేదు. మరి ఎక్కడా? 14వ వచనం దానికి జవాబిస్తుంది.
అవును, ఏం చెప్తోంది?
ఆ వాక్యము నీకు బహు సమీపముగా ఉన్నది. నీవు దాన్ననుసరించి నడుచుకొనున్నట్లు అది నీ నోటను నీ హృదయములోనూ ఉన్నది అంటుంది. ఇది చాలా శక్తివంతమైన ప్రకటన కదా?
నిజంగానే.
అంటే దేవుని చిత్తమనేది ఎక్కడో లేదు, అది మనలోనే, మన గ్రహింపు పరిధిలోనే ఉంది. దాన్ని పలకడం నోట, దాని గురించి ఆలోచించడం హృదయములో, ఆచరించడం సాధ్యమే. ఇది దేవుని ఆజ్ఞల యొక్క ప్రజాస్వామిక స్వభావాన్ని సూచిస్తుందేమో. అవి పండితులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికీ అందుబాటులో ఉన్నాయని.
మంచి పరిశీలన. ఆజ్ఞల యొక్క ఈ సమీపత వాటిని పాటించే బాధ్యతను మరింత పెంచుతుంది కూడా. అవి అందుబాటులో ఉన్నాయి కాబట్టి పాటించకపోవడానికి కారణాలు చెప్పడం కష్టం. ఇది వ్యక్తిగత బాధ్యత, అలాగే సామాజిక బాధ్యతను కూడా గుర్తుచేస్తుంది.
నిజమే. ఇక మనం ఈ అధ్యాయంలో అత్యంత కీలకమైన, అంటే కొంచెం నాటకీయమైన భాగానికొచ్చాం. 15 నుండి 20 వచనాలు. ఇక్కడ ప్రజల ముందు ఒక అంతిమ, చాలా స్పష్టమైన ఎంపిక ఉంచబడింది. 15వ వచనంలో చూడుము, నేడు నేను జీవమును, మేలును, మరణమును, కీడును నీ ఎదుట ఉంచియున్నాను అని చాలా సూటిగా, బలంగా చెప్పబడింది. ఇంత స్పష్టంగా జీవం, మరణం అనే ఎంపికను ఎందుకు పెట్టారు?
ఇది ఈ మొత్తం ఉపదేశకాండం యొక్క ముగింపు సందేశం లాంటిది. అంటే క్లైమాక్స్ అన్నమాట. మోషే ద్వారా దేవుడు ప్రజలకు ధర్మశాస్త్రాన్ని, నిబంధనలను ఇచ్చిన తర్వాత వాటి పర్యవసానాలను ఇంతకంటే స్పష్టంగా చెప్పలేరు బహుశా. ఇది కేవలం ఒక నైతిక సూచన కాదు. ఇది వాళ్ల ఉనికికి సంబంధించిన ఎంపిక.
ఓ.
జీవానికి మార్గమేమిటో 16వ వచనం వివరిస్తుంది. దేవుడైన యెహోవాను ప్రేమించడం, ఆయన మార్గాలలో నడవడం, ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను అనుసరించడం. ఇలా చేస్తే ఫలితం జీవం, అభివృద్ధి, వాగ్దాన దేశంలో ఆశీర్వాదం.
చాలా స్పష్టంగా ఉంది. అయితే మరో మార్గం కూడా అంతే స్పష్టంగా చెప్పబడింది కదా. 17, 18 వచనాలు హెచ్చరిస్తున్నాయి, ఒకవేళ హృదయం దేవుని నుండి వైదొలిగిపోయి వినకుండా ఇతర దేవతలను పూజిస్తే.
అవును, అప్పుడు ఫలితం నిశ్చయమైన నాశనం. అంతేకాదు, వారు వెళ్తున్న ఆ దేశంలో వారి జీవితకాలం కూడా తగ్గిపోతుందనుంది. ఇది చాలా తీవ్రమైన హెచ్చరిక.
చాలా తీవ్రమైనది.
అవును, ఇది మనం చేసే ఎంపికల యొక్క ప్రాముఖ్యతను, వాటి తీవ్రమైన పర్యవసానాలను నొక్కి చెబుతుంది. ఇక్కడ జీవం మరియు మరణం అనేవి కేవలం భౌతికమైనవి కాకపోవచ్చు. అంటే శరీరం బ్రతకడం, చనిపోవడం మాత్రమే కాదు.
మరి?
అవి దేవునితో సంబంధంలో జీవించడం లేదా ఆ సంబంధం నుండి పూర్తిగా దూరమవడం అనే ఆధ్యాత్మిక స్థితులను కూడా సూచిస్తాయి. అయితే ఈ మూలం ప్రకారం చూస్తే ఆ ఆధ్యాత్మిక స్థితికి భౌతిక పర్యవసానాలు, అంటే దేశంలో నివసించడం, సమృద్ధి లాంటివి కూడా ముడిపడి ఉన్నాయి. ఇది మనం ముందు చర్చించుకున్న దీవెనలు మరియు శాపాలు అనే భావనకు తిరిగి వెళ్తుంది.
అర్థమైంది. ఈ ఎంపిక ఎంత గంభీరమైనదో తెలియజేయడానికి 19వ వచనంలో భూమి ఆకాశాలను సాక్షులుగా పిలుస్తున్నారు. ఇది కొంచెం అసాధారణంగా అనిపిస్తోంది కదా. సృష్టి మొత్తాన్ని ఈ ఒప్పందానికి, ఈ ఎంపికకు సాక్షులుగా నిలబెట్టడం దేన్ని సూచిస్తోంది?
ఇది ఆ ఎంపిక యొక్క విశ్వ ప్రాముఖ్యతను సూచిస్తుందేమో. ఇది కేవలం ఇశ్రాయేలు ప్రజలకు సంబంధించిన అంతర్గత విషయం కాదు, ఇది ఒక దైవిక క్రమంలో భాగమనమాట. భూమి ఆకాశాలు ఎంత స్థిరంగా ఉంటాయో ఈ ఎంపిక యొక్క పర్యవసానాలు కూడా అంతే స్థిరంగా, నిశ్చయంగా ఉంటాయని చెప్పడం కావచ్చు. అందుకే అంత గంభీరతతో జీవమును కోరుకొనుడి అని ఒక విజ్ఞప్తి కూడా ఉంది చివర్లో.
అవును, ఉంది. ఆ విజ్ఞప్తిలో నీవును నీ సంతానమును బ్రతుకునట్లు అని కూడా ఉంది. ఇది కేవలం వ్యక్తిగత ఎంపిక మాత్రమే కాదు, ఇది తరతరాలకు సంబంధించిన బాధ్యత అని కూడా గుర్తుచేస్తుంది. అంటే మన నిర్ణయాలు మన తరువాత తరాలను కూడా ప్రభావితం చేస్తాయనే ఆలోచన ఇందులో ఉంది.
ఖచ్చితంగా, తరతరాల బాధ్యత. ఇక చివరగా 20వ వచనం ఈ భాగాన్ని, బహుశా ఈ అధ్యాయాన్ని కూడా ముగిస్తూ జీవానికి అసలైన నిర్వచనమిస్తున్నట్టుగా ఉంది.
ఏంటది?
దేవుణ్ణి ప్రేమించడం, ఆయన మాటకు విధేయత చూపడం, ఆయనను హత్తుకుని ఉండటం, ఇదే జీవం, ఇదే దీర్ఘాయుష్షు. ఎందుకంటే వచనం చివర్లో యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్షుకును మూలమయ్యున్నాడు అని ఉంది.
ఓ, అంటే దేవుడే జీవానికి మూలం.
అవును. దీన్ని పెద్ద చిత్రంలో చూస్తే విధేయత అనేది కేవలం కొన్ని నియమాలను పాటించడం కాదు. అది జీవానికి మూలమైన దేవునితో నిరంతరం సంబంధంలో ఉండటం, ఆయన్నే అంటిపెట్టుకుని ఉండటం. వాగ్దాన దేశంలో నివసించడం అనేది కూడా ఈ సంబంధంపైనే ఆధారపడి ఉంటుందనిపిస్తుంది.
కాబట్టి మొత్తం మీద చూస్తే ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయం నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య సందేశమేమిటంటే, దేవుని ప్రేమలో పాతుకుపోయిన ఆయన కృపద్వారా సాధ్యమైన విధేయతకు, జీవానికి, ఆశీర్వాదానికి మధ్య ఒక విడదీయరాని సంబంధముంది.
అవును.
అలాగే అవిధేయతకు, మరణానికి, కీడుకు కూడా అంతే బలమైన సంబంధముంది. అయితే ఆశ్చర్యకరంగా దేవుని ఆజ్ఞలు అసాధ్యమైనవి కావు, అవి మనకు అందుబాటులోనే ఉన్నాయి, మన హృదయానికి, మన నోటికి సమీపంగా ఉన్నాయి.
నిజమే.
అంతిమంగా మన ముందు ఒక కీలకమైన ఎంపిక ఉంది: జీవమా మరణమా. మొత్తం మీద ఇది ఎంపిక మరియు దాని పర్యవసానాల చుట్టూ తిరిగే ఒక సంబంధం గురించే మాట్లాడుతుంది. కాని కేవలం మానవ ప్రయత్నం మీద ఆధారపడిన సంబంధం కాదు, దైవీక చొరవ, ఆ హృదయ సున్నతి లాంటివి ద్వారా మొదలై సాధ్యమయ్యే సంబంధం అనిపిస్తుంది.
సరిగ్గా చెప్పారు. కేవలం ఈ మూలం ఆధారంగా ఒక చివరి ఆలోచనను పంచుకోవాలనుకుంటున్నాను, వీలైతే. ఈ అధ్యాయం మొత్తం మీద నాకనిపించిందేంటంటే, దేవుని సర్వాధిపత్యానికి, అంటే ఆయనే హృదయానికి సున్నతి చేయడం, ఆయనే చెరలోండి తిరిగి రప్పించడం వంటివి.
అవును.
మరియు మానవ బాధ్యతకు, అంటే జీవమును కోరుకొనుడి, ఆయన వైపు తిరుగుడి వంటివి మధ్య ఒక సూక్ష్మమైన కాని చాలా శక్తివంతమైన సమతుల్యత కనిపిస్తుంది.
నిజమే.
దేవుడు కార్యం చేస్తాడు, కాని మానవులు ఎంపిక చేసుకోవాలి. ఈ రెండింటి మధ్య ఉన్న ఈ డైనమిక్ టెన్షన్, అంటే ఈ లాగడం లాంటిది, బహుశా ఈ అధ్యాయం యొక్క అత్యంత లోతైన, ఎప్పటికీ ఆలోచింపజేసే అంశాలలో ఒకటి. ఇది విశ్వాసానికి ఆచరణకు మధ్య ఉన్న సంబంధం గురించి, అలాగే దైవకృపకు మానవ స్వేచ్ఛకు మధ్య ఉన్న ఆ సంక్లిష్టత గురించి మనల్ని ఆలోచింపజేస్తుంది కదా.